మిగిలిన అన్నం పచ్చి కొబ్బరితో అయితే రొట్టెలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. అన్నం మిగిలితే ఎప్పుడు ఒకే విధంగా కాకుండా పులిహోర అలాంటివి తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ విధంగా మిగిలిన అన్నంతో రొట్టెలు అయితే ట్రై చేయండి. మరి మిగిలిన అన్నంతో రొట్టెలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. కప్పు అన్నంతో అయితే మిగిలిన అన్నంతో అయితే రొట్టెలు అయితే చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నము పచ్చి కొబ్బరి రొట్టెలు అయితే. ఇప్పుడు ఇంకా ముందుగా అయితే ఒక కప్పు అయితే రైస్ తీసేసుకున్నా చూడండి. నాకు నైట్ మిగిలిందనమాట, లేదా ఈవినింగ్ లాగా మిగిలిన మనం నైట్కి చేసేసుకోవచ్చు ఈ రొట్టెలు వచ్చేసి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఒక కప్పు రైస్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక కప్పు రైస్ తీసుకున్నాను, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు ముక్కలు అయితే తీసుకోవాలి అండి. ఇక్కడ వచ్చేసి బ్రౌన్ పాట్ అయినా తీసుకోవచ్చు, లేదా తురిమి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా ఆ బౌల్లోకి పట్టుకున్న పిండిని అయితే వేసేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను కొబ్బరి అన్నాన్ని అయితే. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు అయితే వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉప్పు మొత్తం కూడా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మనకు తక్కువ అనిపిస్తే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇప్పటికైతే ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నాను చూడండి. ఇలా ఒక విధంగా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక చేత్తో మొత్తం ఒకసారి ఇంకా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి బియ్యం పిండిని. ఇలా కొంచెం ఇంకా కొద్దిగా బియ్యం పిండి అయితే పడుతుంది. ఇలా మొత్తం కూడా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి చూడండి మనము. ఇలా మనం పిండి అనేది నాకైతే ఒక కప్పు అయితే ఒక కప్పు కొద్దిగా అయితే పట్టిందనమాట పిండి వచ్చేసి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా మనం చపాతి పిండి ఎలా అయితే తడిపేసుకుంటామో ఇంకా అలా బియ్యం పిండి వేసేసుకొని కలిపేసుకోవాలి అండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకొని వెంటనే ఇంకా రొట్టె అయితే చేసేసుకోవచ్చు, లేదా కొద్దిసేపు పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకొని ఇంకా నేనైతే వెంటనే అయితే చేసి చూపించేస్తాను రొట్టెలు. ఇప్పుడు పిండి చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకు రొట్టెలు బాగా వస్తాయి. ఇంకా ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న పిండిని ఇంకా ఇప్పుడు రొట్టెలు అయితే చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా కలుపుకున్న పిండిని చేత్తో ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇంకా చపాతీకి ఎంతైతే తీసుకుంటామో రొట్టె ఆ విధంగా తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఉండలుగా చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఈ సైజులో అయితే తీసేసుకొని ఇంకా రొట్టెలు అయితే చేసేసుకుందాం. ఇదే విధంగా ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. మనం నైట్కైనా చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే వేసేసుకొని మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా నిదానంగా అనుకోవడమే. కొంచెం పొడి బియ్యం పిండి వేసుకొని రుద్దుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు పెద్ద కావాలంటే పెద్దగా, చిన్న కావాలంటే చిన్నగా చేసేసుకోవచ్చు. మీరు తీసుకున్న పిండిని బట్టి సైజ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనకు రౌండ్ రావాలి అనుకుంటే కొంచెం ఇలా పెద్ద సైజ్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటే మనకు రౌండ్గా వస్తాయి. ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకొని ఆ పిండిలోకి వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా రుద్దుకున్నది ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఇంకా ఒకటైతే రుద్దుకుందాం ఇప్పుడు చపాతీ. ఇంకా ఇందాక పొడి బియ్యం పిండి ఎలా వేసుకున్నామో అలాగే వేసుకొని ఇంకా చపాతీలాగా రుద్దేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు ఇంకా రౌండ్ అవసరం లేదనుకుంటే ఇలాగే పెన్నం పైన వేసుకొని కాల్చుకోవచ్చు. ఇలా రుద్దేసుకొని రౌండ్గా అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా ఈ విధంగా మరీ అంత మందం లేదు, పతలాగా అయితే రుద్దేసుకున్నాను నేనైతే. ఇలాగే ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇలాగే రుద్దేసుకుందాము. అన్ని రొట్టెలు కూడా ఇలా పొడి బియ్యం పిండి వేసేసుకొని చేసేసుకోవడమే. ఇలా నిదానంగా రుద్దేసుకొని సైడ్లకి ఇలా క్రాక్ లాగా రాకుండా ఇలాగే అన్నీ కూడా ఇలాగే రుద్దేసుకోవాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా మనం రుద్దుకున్న ఈ రొట్టెనైతే వేసేసుకుందాము. పెన్నం వేడెక్కిన తర్వాత వేసుకోవడమే. కావాలి అంటే మీరు నూనె అయినా పూసుకోవచ్చు, లేదా వద్దు అనుకుంటే రొట్టెలాగైనా చేసుకోవచ్చు. రెండు వైపులా బాగా కాల్చుకొని ఇలా కొంచెం ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా, మనకు పొంగినట్టు వస్తుంది రొట్టె వచ్చేసి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా మీరు కావాలంటే నూనె అయినా పూసుకోవచ్చు. చూసారా ఎంత బాగా పొంగుతుందో మనకి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మీరు కావాలి అంటే నూనె అయినా అప్లై చేసుకోవచ్చు దీనికి కొంచెము. ఇంకా రెండు వైపులా ఇలా కాల్చుకొని తీసేసుకోవడమే. మనం ఒకదానిపైన ఒకటి వేసినా అతుక్కోవండి రుద్దుకున్న వాటిని. ఇలా ఇంకా పెన్నం పైన వేసుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవడమే. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి అండి. ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా అన్ని రొట్టెలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. ఇంకా
అన్నంతో రొట్టెలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈవినింగ్ అలా మిగిలితే మనకు నైట్లో రొట్టెలు చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది.
నైట్ మిగిలిన ఈ విధంగా ఏదైనా కర్రీలోకి కానీ ఏ దాంట్లోకైనా కానీ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, పప్పులోకి కానీ. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
మీకు నచ్చిన కర్రీ లేదా పప్పుతో అయినా తినొచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. Thanks for watching. Bye bye.